కుటుంబ వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది. హిందూ కుటుంబం అంటే ఒకప్పుడు ప్రపంచ ప్రఖ్యాతి పొందింది. ఒకటేసారి పెళ్ళి, ఒకటేసారి పుట్టుక, ఒకటేసారి చావు, ఒకటే బాణము, ఒకటే పత్ని, ఒకటే మాట అని శ్రీరాముడు చాటి చెప్పాడు. ఆ పరంపరలో నడిచాం. ఇప్పుడు పోయింది. నీకు ఎక్కడ కనిపించట్లేదు. సంస్కృతి, సంప్రదాయము, సభ్యత, పరంపర, నీతి, నియమం అన్నీ భ్రష్టు పడుతూ వస్తున్నాయి క్రమక్రమంగా. ఎందుకు అంటే మనం అసలైన పరంపరను మనము తెలుసుకోవడం లేదు, చెప్పేవాళ్ళు లేరు. ఏ గుడికి వెళ్ళినా దండం పెట్టుకోవడం, రావడం, కొబ్బరికాయ కొట్టుకోవడం, ఆ పాదరక్షలు పెట్టుకుంటే దానికి టికెట్టు, వెహికల్ పెట్టుకుంటే దానికి టికెట్టు, పూజ చేయించుకుంటే దానికి టికెట్టు. ఏ టికెట్టు లేనిది ఆర్య సమాజంలోనే అనిపిస్తుంది నాకైతే. ఎవరు ఒక పైస అడగరు, ఇస్తే తీసుకుంటారు తప్ప ఇవ్వకపోతే పీడించరు, హింసించరు. ఇది అసలైన ధార్మిక పరంపర. డబ్బులు వసూలు చేయడానికి కాదు మహర్షి దయానందుడు ఆర్య సమాజం స్థాపించింది. మనుషుల బుద్ధులు మారిపోవాలి, జీవితాలు మారిపోవాలి, ప్రపంచంలో మానవులంతా ఒక్కటి కావాలి అనే గొప్ప ఉద్దేశం, బిగ్ థింకింగ్ అంట. మనకి ఏమర్థమవుతుంది అసలు? అయితే నిర్మల్ తప్ప వేరే తెలియని వాళ్ళు ఎంతోమంది ఉండొచ్చు. ఆదిలాబాద్ జిల్లా తప్ప ఎన్ని జిల్లాలు ఉన్నాయి తెలంగాణలో? చాలా మందికి తెలియదు, పోకపోవచ్చు కూడా. కానీ ఇక్కడ కూర్చొని ప్రపంచ శాంతి గురించి ఆలోచించేది కేవలము ఆర్యుడు, సనాతనుడు. ఈ ఆహుతులు ఎక్కడికి పోతున్నాయి? ఆదిలాబాద్ పోతున్నాయా? తెలంగాణ పోతున్నాయా? ప్రపంచమంతా విస్తరిస్తున్నాయి. ప్రపంచం కోసం, ప్రపంచ జీవుల కోసం, సమస్త దేవతల కోసం ఈ ఆహుతులు ఇచ్చామని కూర్చున్న దగ్గరే ఆలోచన ఎక్కడుంది? ప్రపంచం గురించి. మంత్రాలు ఏం చెప్తున్నాయి? అందరూ బాగుండాలి. అందరంటే ఎవరు? మనుషుల, హిందువుల? అందరంటే చీమ నుంచి ఏనుగు దాకా, చేప నుంచి తిమింగలం దాకా ప్రతి ప్రాణి బాగుండాలి అనే భావన మనకు మంత్రాలు నేర్పిస్తుంది. వైశ్విక భావన, యూనివర్సల్ థింకింగ్ అంట. యూనివర్సల్ థింకింగ్ ఉన్న వ్యక్తికి దుఃఖం అనేది లేదు, రోగం అనేది లేదు, బాధ అనేది లేదు. బావిలో కప్పలాగా నా కొడుకు, నా మనవడు, నా భర్త, నా ఇల్లు, ఇంతే. ఈ ఆలోచనలతోటే అన్ని దుఃఖాలు వస్తున్నాయి, అన్ని పీడలు వస్తున్నాయి. ఆలోచన ఎంత పెరుగుతుందో మీ దుఃఖాలు అంతగా తగ్గిపోతాయి. ఈ నలుగురు పిడికెడు మందిని పట్టుకొని వీళ్ళే నా బంధువులు అనుకుంటున్నాం. ఈ పిడికెడు మందిని వదిలేస్తే గంపెడు, గంపెడు కాదు కొండంత జనం, ప్రపంచమే నీది. ఆ సత్యము మనకు వేద ఉపదేశం ద్వారా తెలుస్తుంది. లేకపోతే ఏముంది? వండుకోవడం, తినడం, ఊడ్చుకోవడం, తుడుచుకోవడం, కడుక్కోవడం, బొట్టు పెట్టుకోవడం తప్ప ఏముంది ఇంట్లో చేసే పని?
ఎన్ని వేళ్ళు గడిచినా అంతే గడిచిపోతూనే ఉంటుంది. అంతా ఉన్నందుకు ఏమన్నా మెచ్చి కిరీటం పెట్టేవాళ్ళు లేరు. తిట్లు మాత్రం తప్పవు చిట్ట చివరికి. ఏం సంపాదించావు, నువ్వేమి ఇచ్చావు, నువ్వేం చేశావని లాస్ట్కి వస్తే ఈ దండకం ఒకటి సిద్ధంగా ఉంటుంది మన కోసం. కాబట్టి ధార్మికమైనటువంటి జీవితం మనిషి ఏర్పరచుకుంటే అతడికి ఎప్పటికీ దుఃఖము లేదు, శోకము లేదు, బాధ లేదు, ఏమీ ఉండవు. ప్రశాంతంగా జీవిస్తారు. ధార్మిక జీవితం ఎలా గడపాలి అనేది మనకి ఇక్కడ ఆర్య సమాజం చెప్తుంది. మిగిలిన జీవితం బయట ఏముంది అంటే లౌకికమైన, భౌతికమైన, ఆర్థికమైన, ప్రాపంచికమైన జీవితం. పశువులు, పక్షులు, జంతువులాగా బతకడం. అవి బట్టలు వేసుకోమని వేసుకుంటాం, ఉడకబెట్టుకోమని ఉడకబెట్టుకొని తింటాం, అంతే తేడా, ఇంకేమీ లేదు. ఇంతకు మించింది ఏమిటంటే ధర్మము. ఆ ధర్మము ప్రకారం ఎలా జీవించాలి అనేది, ఎలా ఆలోచించాలి, ఎలా నడుచుకోవాలి అనేది మనకి ఇక్కడ వేదమాత ఉపదేశం ఆర్య సమాజంలో చెప్తారు. సొంత కబుర్లు లేవు ఇక్కడ, సొంత పైత్యం చెప్పరు ఇక్కడ. మా తాత ఇలా, మా ముత్తాత ఇలా అని ఇక్కడ చెప్పేది ఏమి ఉండదు. అందరి తాతలు ముత్తాతలు మహర్షులు, మునులే. ఆ సత్యము తెలుసుకున్నప్పుడు నీ కులం తక్కువ, నీ ప్రాంతం ఎక్కువ, వాడి భాష గొప్పది, ఈ వ్యక్తి పనికి మాలిన వాడు, ఇలాంటి ఆలోచనలు ఉండవు మనకు. ఈనాడు హిందూ సమాజంలో కులం పిచ్చి ఎక్కువైపోయింది. కుల సంఘాలు ఒక్కొక్క పల్లెటూళ్ళలో కూడా కుల సంఘాలు వచ్చేసాయి. ఏం ఉద్ధరిస్తున్నారు ఆ కులం వాళ్ళని, వాళ్ళు ఏం చేస్తున్నారు మనకు తెలియదు. నేను అడిగాను చాలామందిని, ఏమంటే మీరు కుల సంఘం పెట్టుకున్నారు కదా, ఏం చేస్తారు మీరు, పేదవాళ్ళని ఏమైనా ఉద్ధరిస్తే? చి చి చి, అట్లాంటి పనులు ఏం చేయరు. అందరి దగ్గర డబ్బులు వసూలు చేసుకోవడం, ఏవో ఆడంబర కార్యక్రమాలు చేయడం, అంతే. ప్రతి కులంలో ఉన్న పేదవాళ్ళు, అసహాయులు, దీనులను, హీనులను రక్షిస్తారు, పోషిస్తారు, కాపాడతారు. అట్లాంటివి ఏం లేవండి, అంత రాజకీయం. కాబట్టి మీ కులం ఏమిటి అంటే హిందువులు మా కులం ఇది అని చెప్తున్నారు. చెప్పుతో కొట్టినట్టు అడిగిన వాళ్లకు మావి రెండే కులాలండి, గోకులము గురుకులము అని చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే గురువులు చెప్పట్లేదు. గురువుల ఉపదేశము వింటూ వింటూ ఉంటే బుద్ధి శుద్ధి అవుతుంది. ఏ గుడికి వెళ్ళినా ఉపదేశం ఏమి ఉండదండి, ప్రసాదం తినడం, గంట వాయించుకోవడం, ప్రదక్షిణ చేయడం తప్ప ఇంకేమీ లేదు. 20 ఏళ్ళు 30 ఏళ్ళు జీవితాంతం పోండి, మీరు ఎంత పెద్ద గుడికి పోయినా కూర్చోబెట్టి ఏది చెప్పరు. ఏదో పూజ చేసుకుంటాడు ఆయనకు తోచిన పద్ధతిలో, దాన్నే ధర్మం అనుకుంటున్నారు, అదే మతం అనుకుంటున్నారు, అదే గొప్పది అనుకుంటున్నారు చాలామంది. ఏమీ చెప్పని వాడే గొప్పవాడు, చెప్తే పాపాత్ముడు. ఆర్య సమాజంలో కూర్చోబెట్టరు, బొమ్మల్ని కూర్చోబెట్టినట్టు బొట్లు పెట్టి పంపించారండి. ఇక్కడ బుద్ధి శుద్ధి చేస్తారు, ఇక్కడ మనిషి బాగుపడే దారి చూపిస్తారు. ఇక్కడ ప్రసాదాలు తినడము ఉంటుంది, ప్రసాదం ఇస్తారు, భోజనాలు కూడా అప్పుడప్పుడు మన కార్యక్రమాల్లో భోజనాలు కూడా పెడతాం. కానీ అది మన లక్ష్యము కాదు, అదే ధ్యేయం కాదు.
మన బుద్ధిని శుద్ధి చేసుకొని భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకొని స్వర్గ మోక్షాలను సాధించాలి అని చెప్పారు మహర్షులు. ఎందుకు తినాలి, ఎందుకు బతకాలి అంటే నువ్వు స్వర్గాన్ని మోక్షాన్ని సాధించాలి. ఏదో పశువులాగా జంతువులాగా తిన్నావా బసవన్న అంటే తిన్నాను, ఉన్నావా బసవన్న అంటే ఉన్నాను, అందుకోసం కాదు ఇది. కాబట్టి విశేషమైనటువంటి దివ్యమైనటువంటి సంస్కారాలను, ఆలోచనలను ఇస్తుంది ఆర్య సమాజం వేదాల ద్వారా. ఇది అందుకున్న వ్యక్తికి ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, నిద్ర ఉండదు, అసలు ఏమీ ఉండదు. తనను తాను మర్చిపోతాడు. మరి ఆర్య సమాజము స్వాతంత్ర్య ఉద్యమంలో కూడా గొప్ప కృషి చేసింది, గొప్ప పోరాటం చేసింది. తెలంగాణలో నిజాము రజాకారులను సాగనంపడానికి గొప్ప ఉద్యమం చేసింది. బలిదానాలు, చనిపోయారు. మహిళలు కూడా వీర నారీమణులైపోయారు. కత్తులు, రోకళ్ళు, తుపాకులు తీసుకున్నారు మహిళలు కూడా. అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆర్య సమాజం. ఇది చరిత్ర. కానీ ఆ చరిత్ర మర్చిపోయారు, ఆ చరిత్ర పుస్తకాలకు ఎక్కలేదు. దుష్ట రాజకీయ పన్నాగం వల్ల జరిగింది ఇదంతా. అందుకే మన్నుదిన పాముల్లాగా, వానపాముల్లాగా బతుకుతున్నారు మనుషులంతా కూడా. ఎప్పుడు ఆలోచన ఇదే, తిండి తిండి తిండి, సంపాదన, ఈ రెండు తప్ప ఇంకేమైనా ఆలోచన ఉందో చెప్పండి. హిందూ సమాజంలో ఇలాంటి జమ చేయాలి, కుటుంబానికి ఇవ్వాలి, తినాలి తినాలి తినాలి. ఇంకా ఈ మధ్య ఇంకోటి వచ్చింది ఏంటి, సంపాదన తినాలి రెండు సరిపోలేదు, తిరగాలి, తిరగడం తిరగడం తిరగడం. ఫామ్ హౌస్కు పోదామా, లేకపోతే ఇంకేదో కేరళ పోదామా, అండమాన్ తిరుగుదామా, పిల్లల్ని వేసుకొని మరీ తిరుగుతున్నారు, రెస్టారెంట్లో తిరుగుతున్నారు, గార్డెన్లో తిరుగుతున్నారు, రామోజీ ఫిల్మ్ సిటీ, అదే ధర్మం అనుకుంటున్నారు. ధర్మం కాదమ్మా, నీకు పైసలు ఎక్కువయ్యి పిచ్చి తిరుగులు తిరుగుతున్నాం, దాంతో ధర్మము రాదు, దానితో దుఃఖము నశించదు. తిరగండి, ఎక్కడికి? గురువుల దగ్గరికి వెళ్ళండి, ఆశ్రమాలకు వెళ్ళండి, మఠాలకు వెళ్ళండి, గురు ఉపదేశం వినండి, అడగండి వాళ్ళని. అది లేదు, ఎక్కడెక్కడో తిరుగుతున్నారు పిచ్చి తిరుగుడు. ఎండాకాలం సెలవులు వస్తే మేము ఒకప్పుడు క్యాంపు పెడితే ఎంతో మంది పిల్లలు వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎవరు వచ్చేవాళ్ళు లేరు. మా పిల్లల్ని మేము తీసుకొని మేము వెళ్తామండి, అక్కడ పోయేది ఉంది, టూర్ పోయేది ఉంది, అక్కడ యాత్ర పోయేది ఉంది అని చెప్తున్నారు. పిల్లల్ని కూడా పంపట్లేదు. ఇంకేం నేర్చుకుంటారు చెప్పండి పిల్లలు? చిన్న వయసులోనే వాడిని తిప్పకాయలాగా తిప్పుతున్నారు. డబ్బులు ఉన్నాయనే కదా. కానీ ఆ డబ్బు మదంతో చేసిన ప్రతి దానికి భగవంతుడు లెక్క అడుగుతాడు. ధర్మాన్ని వదిలిపెట్టావు, ధర్మాన్ని ఆచరించిన తర్వాత నువ్వేమన్నా చెయ్యి. ధర్మాన్ని పక్కన పెట్టేసి పిచ్చి తిరుగులు తిరగడము, పిచ్చి తిండ్లు తినడము. సంసారంలో అయితే మరి ఘోరంగా తయారైపోయారు. సంసారికి సన్యాసికి సానికి తేడా అనేది లేకుండా పోయింది.
కాబట్టి దుఃఖము నిరంతరము, రోగము, పీడలు, భయాలు పెరిగిపోతూ ఉన్నాయి. భయంతో చస్తున్నారు మనుషులు. ఏ రోగం లేదు, భయమే పెద్ద రోగం. కరోనా భయంతో ఎంతమంది చచ్చిపోయారు. రోగంతో చచ్చిన వాళ్ళకంటే కరోనా భయంతో చచ్చిన వాళ్ళే ఎక్కువ. ఎందుకంటే మీడియా భయపెట్టింది, టీవీ భయపెట్టింది, ఫోన్ భయపెట్టింది, పత్రిక భయపెట్టింది. కరోనా వస్తే చావడమే ఖాయం, నెత్తికెక్కించుకున్నారు. ఈ ఉపదేశాలు ఎన్ని గంటలు ఎన్ని రోజులు చెప్పినా నెత్తికెక్కవండి, కానీ అవి మాత్రం ఎక్కుతాయి. నెగిటివ్, ముట్టుకుంటే చస్తావు, పట్టుకుంటే చస్తావు, మూతికి బట్ట కట్టుకోకుంటే చచ్చిపోతావని 24 గంటలు బ్రెయిన్ వాష్ చేస్తే బుర్రపాడు చేసుకొని చచ్చిపోయిన వాళ్ళు ఎంతమందో. కానీ గురువుల ఉపదేశాన్ని శ్రద్ధగా వింటే నెత్తికెక్కుతాయి. వింటే కదా నిద్ర వస్తుంది. చాలా మందికి ఉపదేశం అనగానే నిద్ర వస్తుంది. కొంతమంది ఎందుకంటే ఎక్కువసేపు చెప్పకండి, కొద్దిసేపు చెప్పండి అంటారు. ఇది ఉపదేశం అంటే ఆ పరిస్థితి. ఎందుకంటే మనకు ఆ పరంపర పోయింది, వినే పరంపర పోయింది, తినే పరంపర మిగిలింది. ఏ గుడిలో ప్రసాదం ఎక్కువ పెడతారో ఆ గుడిలో జనం విపరీతంగా ఉంటారు. చూడండి, ప్రసాదం లేదు, ఏమీ లేదు, చెట్టు కింద ఏదో శివలింగం ఉంటుంది, అక్కడ ఎవడు పోడు. ఆడంబరం కావాలి, అట్టహాసం కావాలి, ఆకర్షణ కావాలి. పెద్ద గుడి, చిన్న గుడి ఉందంటే అది ఎప్పుడో 500 ఏళ్ల కింద, 1000 ఏళ్ల కింద గుడి కట్టి ఉంటారు బాబు, కానీ అక్కడికి ఎవడు పోడు. చూడండి మీరు మనుషుల మనస్తత్వం ఏంటంటే, ఎక్కడ అట్టహాసం ఉంటుందో అక్కడికి పరిగెత్తుకుని పోతారు, కార్లు వేసుకుని పోతారు. కనుక తాత్కాలికమైన సుఖము శాశ్వతమైన దుఃఖం పొందుతూ ఉన్నారు. చిన్నపిల్లవాడు ఏంటంటే అప్పటికప్పుడే వాడు ఏం కనబడితే తినేస్తాడు. ఎంత తినాలో తెలియదు, ఏం తినాలో తెలియదు. పిల్లలకు తెలుస్తుంది, తల్లిదండ్రులు కంట్రోల్ చేస్తుంది. తినొద్దురా, వద్దురా, మొత్తం బాక్స్ తినేస్తావా వాడు మొత్తం బాక్స్ తినేస్తాడు. వాడు అటు పోయి ఇటు పోయి మెల్లగా వాడు నొప్పి అంటాడు. ఎవరి మందులు తల్లిదండ్రులు మందులు ఇస్తారు. మేము కూడా అంతే. ఈ సంసారంలో ఉండి ఈ భోగాలు, సుఖాలు, తిరుగుళ్ళు, తిండ్లు చూసి చూసి తర్వాత ఏం జరుగుతుందో మాకు తెలుసు, చేసే వాళ్ళకి తెలియదు. డబ్బులున్నాయి, తిరుగుతున్నాం. ముందే చెప్తున్నాం మేము, ఒక తల్లి తండ్రి పిల్లలకు చెప్పినట్టు మేము చెప్తున్నాం. కానీ ఎవరిని ఎత్తుకెక్కుతుందని, ఎవడో ఎక్కిన వాళ్ళకి ఎక్కుతుంది, పిచ్చి వాళ్ళకి ఎక్కుతుంది, మంచి వాళ్ళకి ఎక్కట్లేదు. కాబట్టి ఈనాడు హిందూ సమాజము భోగ విలాసాల్లో తేలిపోతుంది, తేలిపోతుంది. సంతానం కూడా 6, 10 మంది, 12 అంత పోయారు, ఇద్దరే అన్నారు. సరే ఇద్దరే పోనీ, ఆ సీతమ్మ కూడా ఇద్దరే. ఇద్దరు సంతానానికి ఏమైనా నేర్పిస్తున్నారు, సంస్కారం ఇస్తున్నారు?
మనం
ఎంతమంది ఇస్తున్నారు చెప్పండి? గుండెల నుంచి చేసుకొని చెప్పండి.
ఇక్కడ గుడిలో ఉన్నాము. మళ్ళీ.
ఇంగ్లీష్ మీడియంలో వారేయడం, లేదంటే హాస్టల్లో వారేస్తారు. రెండో తరగతికి హాస్టల్ పోయి చూడండి, హాస్టల్స్ రెండో తరగతి పిల్లలు, మూడో తరగతి పిల్లలు ఉన్నారు. హాస్టల్లో సంస్కారం నేర్పిస్తారమ్మా? సంస్కృతి వస్తుందా? అది ఒక బద్దెల దొడ్డి, పశువుల మంద.
వాడు వచ్చి ఏం చేస్తాడు? మనం చూశారు కదా, తల్లినే చంపేశాడు ఒక అబ్బాయి, ఇంజనీరింగ్ అబ్బాయి. వాడు చిన్నప్పుడే హాస్టల్లో పారేస్తారు, డబ్బులు ఇవ్వలేదని తల్లినే చంపేశాడు. ఇలాంటి వార్తలు ప్రతిరోజు వింటున్నాం మనం. ప్రతి ఒక్క సంఘటన వెనుక నాకు ఒకటే కారణం కనిపిస్తుందండి, డబ్బు లేక జరగట్లేదు ఇవన్నీ. హత్యలు, దొంగతనాలు, మానభంగాలు డబ్బు లేక జరగట్లేదండి, సంస్కృతి లేక, సభ్యత లేక, నీతి లేక, నియమం లేక జరుగుతున్నాయి. ఎన్ని పోలీస్ స్టేషన్లు పెడతారు, ఎన్ని సీసీ కెమెరాలు పెడతారు చెప్పండి? ఇవన్నీ ఎట్లా ఆపుతారు? మొన్న మీరంతా నిన్న చూసారు, బస్సు కాలిపోయి 20 మంది కాలి బూడిదైపోయాయి. 20 మంది. ఎందుకు జరిగింది? ఒకటే కారణం, తాగి టూ వీలర్ నడిపాడు, నడిపి యాక్సిడెంట్ అయ్యి వాడు చచ్చాడు. ఆ టూ వీలర్ రోడ్డు మధ్యలో పడిపోయింది. దాని వెనక ఇంకొకడు ఉన్నాడు కూర్చొని, వాడు తీయాలనుకునే లోపలే బస్సులు వస్తుంటాయి, నేషనల్ హైవే బస్సు పోతుంది, ఒక బస్సు వచ్చింది పోయింది, తీసేయాలంటే ఇంకో బస్సు వచ్చింది. ఆ బస్సుకు ఈ టూ వీలర్ కింద అంటుకొని దాంతోపాటు ఈడ్చుకుపోయింది. అప్పుడు నిప్పురవ్వలు వచ్చేసి బస్సే అంటుకుంది. అంటే కారణం ఏంటి? తాగి నడపడంతో కదా జరిగింది ఇదంతా. అది ఎవరు అడగట్లేదు, దాని గురించి చర్చే లేదు. మద్యపానం అనేది మంచినీళ్ళ కంటే భయంకరంగా ప్రవహిస్తుంది భారతదేశంలో. తెలంగాణ ఒకటి కాదు, అంతటా అంతే ఉంది పరిస్థితి. దీని వెనక ఏ విదేశీ శక్తులు ఉన్నాయి, ఏ దుష్ట శక్తులు ఉన్నాయి, ఏ రాజకీయ శక్తులు ఉన్నాయని ఎవ్వరు ఆలోచించేవాళ్ళు లేరు. తాగిన వాడే పాపాత్ముడు అనే పరిస్థితి ఈనాడు వచ్చేసింది. ప్రతి ఒక్క పిల్లవాడు మందు.